రాష్ట్ర ముఖ్యమంత్రి jaganmohanreddy గారు గత పదహారు నెలల కాలంలో ఆయన పేరు మీద, ఆయన తండ్రి గారి పేరు మీద, జగనన్న గారి పేరు మీద, రాజశేఖర రెడ్డి గారి పేరు మీద అనేక పథకాలు ప్రారంభిస్తూ ఉన్నారు. అంటే పాత పథకాలకి కొత్త పేర్లు పెట్టుకునే ప్రక్రియలో భాగంగా కానివ్వండి, ప్రజల్ని మభ్యపెట్టడానికి రకరకాల పథకాలు, జగనన్న అది, జగనన్న ఇది అని చెప్పి చాలా గొప్ప గొప్ప పేర్లు పెడుతూ ఉంటారు. కానీ ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రత్యేకించి jaganmohanreddy గారు కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, వాళ్ళ మంత్రులకి, ప్రజాప్రతినిధులకి, అంటే ycp కండువాలు వేసుకున్నటువంటి పెద్ద మనుషుల కోసం ప్రత్యేకించి ఒక పథకం పెట్టారండి. Exclusive for Y S R Congress party leaders and party workers and ministers or whoever, ఎక్స్క్లూజివ్గా ఒక పథకం పెట్టారు. అది పాపం చాలామందికి తెలియదు. ఆ పథకం పేరేంటంటే జగనన్న జేబు కత్తెర. ఇదండి ఆ పథకం, జగనన్న గారి జేబు కత్తెర. ఈ జగనన్న జేబు కత్తెర పథకం కేవలం ycp నాయకులు, మంత్రులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు వీళ్ళకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. ఇది ఆ జగనన్న జేబు కత్తెర పథకం యొక్క లోగో. చూసారా ఎంత చక్కగా. మళ్ళీ రంగుల విషయంలో ఏమాత్రం రాజీ పడరండోయ్, మనందరికీ తెలుసు కదా, ఏ పథకం పెట్టినా కూడా రంగు రంగు చాలా ఇంపార్టెంట్. బులుగు కత్తెర, మళ్ళీ దానికి ఆకుపచ్చ రిబ్బను, బాగుందండి, చాలా బాగుంది, రంగులు బాగున్నాయి. జగనన్న జేబు కత్తెర. సో ఈ పథకం jaganmohanreddy గారు ycp నాయకుల కోసం ప్రారంభించిన దగ్గర నుంచి బ్రహ్మాండంగా ఈ పథకాన్ని ఉపయోగిస్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా విచ్చలవిడిగా ఉపయోగిస్తూ ఉన్నారు. ఈ పథకం యొక్క ఉద్దేశం ఏంటంటే రాష్ట్ర ప్రజల యొక్క జేబులు కత్తిరించి వాళ్ళ దగ్గర నుంచి ప్రజాధనాన్ని దోచుకోవటమే ఈ పథకం యొక్క లక్ష్యం. ఎవడు కనపడితే వాడి జేబులు కత్తిరించడం, దోచుకోవటం, రాష్ట్ర ఖజానాన్ని లూటీ చేయటం. ఆ రకంగా జగనన్న జేబు కత్తెర పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ycp నాయకులు, కార్యకర్తలందరూ పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రజల యొక్క జేబులు కొడతా ఉన్నారు, భయంకరంగా దోచుకుంటా ఉన్నారు. సరే, ఈ జాబితాలో ఇవాళ ఈ జగనన్న జేబు కత్తెర పథకాన్ని అద్భుతంగా వాడుతున్నటువంటి ఒక పెద్ద మనిషి వాళ్ళ రాష్ట్రంలో రాష్ట్ర మంత్రి గుమ్మనూరు జయరాం గారు. ఆయన చాలా అద్భుతంగా వాడారు సార్ ఈ పథకాన్ని. పాప ముఖ్యమంత్రి గారి దగ్గర మార్కులు కొట్టేయాలి కదండి. పాప ఆయన గారు jaganmohanreddy గారు ప్రత్యేకించి మరి జ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల కోసం ప్రవేశపెట్టినటువంటి ఈ పథకం బాగా వాడాలి కదా సార్. మళ్ళీ ఈ పథకాన్ని బాగా వాడకపోతే మళ్ళీ ముఖ్యమంత్రి గారి కోపం వస్తుంది. ఈ జగనన్న జేబు కత్తెర పథకాన్ని మరి ప్రత్యేకించి తీసుకొచ్చినప్పుడు వాడాలి కదా. జయరాం గారు అద్భుతంగా వాడారు. అసలు అలా ఇలా కాదు, బెంజీ కారులో గిఫ్ట్లు తీసుకునే విధంగా వాడారు. అంతేకాకుండా ఒక అడుగు ముందుకేసి భూ కబ్జాలు దాదాపు ఒకటి కాదు రెండు కాదు రెండు వందల మూడు ఎకరాలు భూమిని దోచుకునే స్థాయికి ఈ జగ్ జగనన్న జేబు కత్తెర పథకం ద్వారా ఎదిగారండి మంత్రి గుమ్మనూరు జయరాం గారు. అంటే ఎంత విచ్చలవిడితనం పెరిగిపోయిందంటే ఈ రాష్ట్రంలో అడిగేవాడు ఎవడు లేరు అనుకుంటారో, అంటే ప్రజలందరూ కూడా చూస్తూ ఊరుకుంటారు అనుకుంటారో కానీ పేటరేగిపోతా ఉన్నారు. మామూలుగా కాదు అసలు. ఎవడిని చూడు దోచుకోవటమే పని, కత్తెరలు వేయటమే పని, ఇదే పని, సిజరింగే, ఏది పడితే అది సిజరింగే. ప్రభుత్వ ఖజానా దోచుకోవటం, ప్రజల సొమ్ము దోచుకోవటం, పూర్తిగా సిజరింగ్ పనిలోనే ఉన్నారు ఇవాళ ఈ ycp కార్యకర్తలు, నాయకులు, మంత్రులందరూ కూడా. కాబట్టి ఈ కత్తెర కార్యక్రమంలో భాగంగా మొన్ననే నలభై ఎనిమిది గంటలు అవుతా ఉంది. మా పార్టీ సీనియర్ నాయకులు అయ్యన్న పాత్రుడు గారు గుమ్మనూరు జయరాం గారి భూ భాగవతాన్ని, భూ కుంభకోణాన్ని బయటపెట్టి, మరి ఆశ్చర్యకరంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగనన్న గారు, jaganmohanreddy గారు తోలు తీస్తా, తాట తీస్తా, రూపాయి అవినీతి జరిగినా ఉపేక్షించను, ధర్మం నాలుగు పాదాల మీద నడిపిస్తా. అబ్బబ్బబ్బబ్బా, ఏమి కబుర్లు చెప్తారు సార్ జగనన్న గారు మీరు. కాల్ సెంటర్ పెట్టారంటే ఈయన గారు కాల్ సెంటర్, ఆ కాల్ సెంటర్కి ఫోన్ చేస్తే తక్షణమే చర్యలు తీసుకుంటారంట. ఏసీబీ అధికారులు వెళ్ళిపోయి బ్రహ్మాండంగా చర్యలు తీసుకుంటారంట. రాష్ట్ర ప్రజలందరూ చూడాలంట. ఇచ్చాం సార్ కంప్లైంట్, మీరు పెట్టినటువంటి కాల్ సెంటర్కి ఆ రోజున మీడియా సమక్షంలోనే మా నాయకులు అయ్యన్న పాత్రుడు గారు ఫోన్ చేశారు, కంప్లైంట్ ఇచ్చారు. ఏసీబీ కార్యాలయాలకు వెళ్ళి కంప్లైంట్లు ఇచ్చారు. మీ మంత్రి గుమ్మనూరు జయరాం పైన ఏం చర్యలు తీసుకున్నారు సార్ ఇప్పటి వరకు? ఏమైపోయినాయి ప్రజలకు మీరు చెప్పినటువంటి కబుర్లు? ఎవడు అవినీతి చేసినా ఉపేక్షించను, ఆ రోజు అనుకున్నారు వేల కోట్ల రూపాయలు దిగమింగినోడు ఈ రకంగా మాట్లాడుతుంటే మనం ఏందిరా నమ్మేది, ఈయన ఎట్లాగే చెప్తాడు కబుర్లని ఆ రోజు అనుకున్నారు. ఇవాళ ప్రత్యక్షంగా చూస్తా ఉన్నారు. పన్నెండు కేసుల్లో ఏమని ముద్దాయి కదా మీరు, వేల కోట్ల దిగమింగి మీరు నీతి కబుర్లు చెప్తే ఆ రోజు కూడా నమ్మలేదు ముఖ్యమంత్రి గారు మీ మాటలు. ఇవాళ ప్రత్యక్షంగా చూస్తా ఉన్నారు. ఈ జగనన్న జేబు కత్తెర పథకం ద్వారా ఇవాళ భారీగా లబ్ధి పొందుతున్నటువంటి ఈ గుమ్మనూరు జయరాం లాంటి ఈ పెద్ద మనుషులందరికీ ఒకటే చెప్తా ఉన్నా, భవిష్యత్తులో jaganmohanreddy గారు మీ అందరి కోసం ఇంకొక పథకాన్ని కూడా తీసుకురావాలి. ఏంటో తెలుసా ఆ పథకం? జగనన్న జైలు ముద్ద. జగనన్న జైలు ముద్ద పథకాన్ని కూడా మీకోసమే తీసుకొస్తారు మరికొద్ది నెలల్లోనే. ఎందుకంటే మీరు అందరికీ జైలు జీవితం తప్పదు, కటకటాలు లెక్క పెట్టాలి కదా. అప్పుడు మీ అందరి కోసం పాపం మీ జగనన్న గారు జగనన్న జేబు కత్తెర పథకాన్ని మీకు అందించి కనపడినాడల్లా జేబులు కత్తిరించమని చెప్పినటువంటి మీ జగనన్న గారు మీకోసమే జగనన్న జైలు ముద్ద పథకాన్ని కూడా తీసుకొస్తారు. దర్జాగా ఆ పథకాన్ని కూడా ఉపయోగించుకోండి. జైల్లో మరి ఆ జైలు ముద్దని బ్రహ్మాండంగా మీరందరూ ఆడ మీరందరూ కూడా ఆరగించవచ్చని కూడా చెప్తా ఉన్నా. దానికి కూడా సిద్ధపడి ఉండండి. త్వరలోనే ప్రకటన వస్తుంది, జగనన్న జైలు ముద్ద పథకం యొక్క ప్రకటన.